హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు చాలా రుచిగా ఉండే పొట్లకాయ తాలింపు రెసిపీ చూద్దామండి. ముందుగా పొట్లకాయను పై పైన ఇలా చెక్కేయాలి. ఈ పొట్లకాయ వాసన వస్తుందని చాలామంది ఇష్టపడరండి. నేను చెప్పినట్టు చేస్తే వాసన అనేది రాదండి. ఈ పొట్లకాయని ఇలా శుభ్రంగా చెక్కేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఏం లేదండి, సింపుల్ అండి. మనం బీరకాయ కూర ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. కాకపోతే దీన్ని ఉడికించి పారుంచుతామండి. అలా చేస్తే కూర చాలా బాగుంటుంది. నేను చిన్న ముక్కలుగా కట్ చేసి ఉడికించి అప్పుడు చూపిస్తానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒకసారి కడిగి అర లీటర్ నీళ్ళల్లో వేసి ఐదు నిమిషాలు ఉడికించాలి. ఐదు నిమిషాలు ఉడికించి వెంటనే నీళ్ళు తీసేయాలండి. ఉడికించాక చూపిస్తాను. చూడండి, ఉడికించి తీసుకున్న పొట్లకాయ ముక్కలండి అవి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం ఒక టీ స్పూను పోపు దినుసులు తీసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, ఒక పదిహేను వరకు వెల్లుల్లి రబ్బలు ఇలా పొట్టు తీసుకుని తీసుకోవాలి. ఏదైనా పాత్రలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి పోపు పెట్టాలి. పోపు వేగాక ఉడికించుకున్న పొట్లకాయ ముక్కలు, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలపాలి. మంట సిమ్లో ఉండాలి. ఇలా తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. బీరకాయ కూర కంటే చాలా రుచిగా ఉంటుంది. నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చండి. ప్రస్తుతం నేను వేయట్లేదు. ఆ వెరైటీ లాస్ట్ వీక్ చేశానండి. సన్న మంటపై రెండు నిమిషాలు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాలు అయిందండి. ఇక స్టవ్ కట్టేసి దీన్ని ఇలా వేడివేడిగా అన్నంతో కానీ రోటీలతో కానీ వడ్డించేయచ్చు. potlakaya vepuduతో పాటు కాకరకాయ కొబ్బరి కారం కూడా చేశానండి. రెండు వెరైటీలు పప్పుచారుతో సర్వ్ చేశాను. అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. పొట్లకాయలు అందుబాటులో ఉంటే తప్పనిసరిగా ఇలా నేను చెప్పినట్టు వండండి. వాసన లేకుండా చాలా బాగుంటుంది.
మీరు కూడా ఈ టేస్టీ రెసిపీ ట్రై చేసి ఇంట్లో వాళ్ళకు వడ్డించండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.